హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక టూ బిహెచ్కే ఫర్నిష్డ్ ఫ్లాట్తో వచ్చామండి. ఇది just two years old flat. Price వచ్చేసరికి ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబరు, లొకేషన్ పిన్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. అండ్ మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి బొంగులూరు, టీసీఎస్ ఆదిబట్లకు దగ్గరగా ఉన్నటువంటి బొంగులూరులో ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే టీసీఎస్ ఆదిబట్ల ఉంటుంది. అండ్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే outer ring road and outer ring road exit number twelve ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో Bongloor gate and Nagarjuna Sagar highway వస్తాయి. ఈ ప్రాపర్టీకి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే foxconn కంపెనీ ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఈ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. Apartment elevation and parking area అన్నీ కూడా కవర్ చేస్తున్నాము. ఇది ఒక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము. ఇది just two years old flat, two B H K furnished flat, eleven hundred S F T ఉంటుంది ఫ్లాట్ సైజు. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ఫ్లాట్కి సపరేట్గా పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీకు పూజా రూమ్ కూడా కవర్ చేస్తున్నాము. ఈ ఫ్లాట్కి around forty eight square yards వరకు ల్యాండ్ షేరింగ్ వస్తుంది. నలభై ఎనిమిది గజాలు ల్యాండ్ షేరింగ్ కూడా వస్తుంది ఈ ఫ్లాట్కి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydraa related issues. ఇది కిచెన్ ఏరియా. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేయించుకున్నారు. ఫ్లాట్లో వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఫ్లాట్ని ఓనర్ రెనోవేట్ చేయించుకున్నారు. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ కూడా హౌసెసే ఉంటాయి. ఇది బాల్కనీ. ఈ బాల్కనీలో కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు బాల్కనీ ఏరియాలో. ఈ బాల్కనీ దగ్గర నుంచి పార్క్ వ్యూ ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఇది పార్కు. ఇక్కడ మీకు జూమ్ చేసి కవర్ చేస్తున్నాము. ఇది పార్క్ వ్యూ. ఈ అపార్ట్మెంటు కార్నర్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా రోడ్డు ఉంది. అండ్ మనం చెప్పుకునే ఫ్లాట్కి పార్కింగ్ కూడా ఎంట్రన్స్లోనే ఉంటుంది. యాంపిల్ కార్ పార్కింగ్ ఉంటుంది. అండ్ బైక్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, ఆ విధంగా ఉంటుంది పార్కింగు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు.
లో బడ్జెట్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ బడ్జెట్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఒకసారి మనం అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా కవర్ చేద్దాము. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఇది apartment elevation. Three seventy five square యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ అపార్ట్మెంటు కార్నర్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా కూడా రోడ్డు ఉంది. చుట్టూ కూడా హౌసెస్ ఉంటాయి. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి పక్కనే పార్కు కూడా ఉంటుంది. ఇక్కడ మీకు కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఇది పార్కు. ఇక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటారు. విత్ సీసీ కెమెరాస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. పీస్ఫుల్ ఏరియా అండి. లొకేషన్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో అందరూ కూడా టీసీఎస్ ఎంప్లాయీసే ఉంటున్నారు, స్టే చేస్తున్నారు ఇక్కడ. ఇది అపార్ట్మెంట్ ఎలివేషను. మనం చెప్పుకునే ఫ్లాటు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ పార్కింగ్ ఏరియా కూడా ఎంట్రన్స్లోనే ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఎమ్యూనిటీస్లో యాంపిల్ కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. కారు కూడా పార్క్ చేసుకోవచ్చు అండ్ బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఆ విధంగా పార్కింగ్ ఉంటుంది. Watchman ఉన్నారు, సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది, Bore వాటరు, మంజీరా వాటర్ ఉంటుంది. ఇక్కడ ఏదైతే కార్ని కవర్ చేస్తున్నామో ఇది పార్కింగ్ ఏరియా. ఇక్కడ కారు పార్క్ చేసుకోవచ్చు అండ్ టూ బైక్స్ ఈజీగా పార్క్ చేసుకునే విధంగా ఇక్కడ కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. పార్కింగ్ కూడా ఎంట్రన్స్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా పార్క్ చేసుకునే విధంగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి బొంగుళూరు ఆదిబట్ల టీసీఎస్కి వెరీ నియర్ బై ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. పంచాయతీ అప్రూవల్స్తో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు, జీపీ అప్రూవల్స్తో. Two years old two B H K ఫ్లాట్తో మేము ముందుకు వచ్చాము. Eleven hundred S F T flat size, furnished flat, price forty nine lakhs చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మీకు పార్కును కవర్ చేస్తున్నాము. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.